నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. B R S party Huzurabad M L A Padi Kaushik Reddy versus Serilingampally M L A Arekapudi గాంధీకి సంబంధించినటువంటి టాపిక్ నిన్నటి నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎక్కడ చూసినా కూడా ఈ ఇద్దరు ఎమ్మెల్యేల పేర్లు పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఇదే నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి ఈరోజు అరికెపూడి గాంధీ వాళ్ళ ఇంటికి పోతున్నటువంటి పరిస్థితి. నిన్న అరికెపూడి గాంధీ పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటికి వచ్చి మరి పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంటి గేటును ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. టమాటాలతోటి, కోడిగుడ్లతోటి, ఉల్లిగడ్డలతోటి కౌశిక్ రెడ్డి ఇంటి పైన దాడి చేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. అలాగే కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళ మామయ్యకు గాయం కూడా అయిందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడ్డది. కౌశిక్ రెడ్డి ఇంట్లో నుండి బయటికి రానియకుండా పోలీసులు అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఓవైపు అరెకపూడి గాంధీని కూడా పోలీసులు అక్కడికక్కడే అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్ కి తరలించినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఇదే నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీ వాళ్ళ ఇంటికి వచ్చినటువంటి అంశాన్ని సవాలుగా తీసుకొని ఈ రోజు కౌశిక్ రెడ్డి మళ్ళీ తిరిగి దాడి చేయడానికి సిద్ధమైతున్నటువంటి పరిస్థితి. పాడి కౌశిక్ రెడ్డి ఆల్రెడీ అరెకపూడి గాంధీ ఇంటికి బయలుదేరినటువంటి ఆ విజువల్స్ కూడా చాలా క్లియర్ కట్ గా మనం స్క్రీన్ పైన చూడొచ్చు. కౌశిక్ రెడ్డి అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి టీం వాళ్ళందరూ కూడా ఈ రోజు అరెకపూడి గాంధీకి సంబంధించినటువంటి వాళ్ళ ఇంటికి పోతున్నటువంటి పరిస్థితి. పోలీసులు కౌశిక్ రెడ్డిని అడ్డుకుంటున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ కట్ గా మనం విజువల్ లో చూస్తున్నటువంటి పరిస్థితి. చాలా మంది పోలీసులు, దాదాపు వేలాది మంది పోలీసులు కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకున్నటువంటి పరిస్థితి. పాడి కౌశిక్ రెడ్డి మాత్రం కారులో అరెకపూడి గాంధీ ఇంటికి వెళ్ళడానికి సిద్ధమైతున్నటువంటి నేపథ్యంలోనే పోలీసులు అక్కడికక్కడే కౌశిక్ రెడ్డిని అడ్డుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం విజువల్లో చూస్తున్నాం. అయితే కౌశిక్ రెడ్డి మాత్రం తగ్గేది లేదు, ఆ ఎట్టి పరిస్థితుల్లో మేము పోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదంటూ కూడా మాట్లాడేటటువంటి శంభీపూర్ రాజు కూడా ఎమ్మెల్యే కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరు కూడా కలిసి ఆ ఈరోజు అరెకపూడి గాంధీ ఇంటికి బయలుదేరడానికి సిద్ధమైతున్నటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పోలీసులతో కౌశిక్ రెడ్డి నిన్న రాత్రి కూడా వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి. మీ అంతు చూస్తా, నా సంగతి మీకు చూపిస్తా, అధికారంలోకి వచ్చేది మేమే అంటూ కూడా నిన్న ఓవర్ యాక్షన్ ప్రదర్శించిండు పాడి కౌశిక్ రెడ్డి సిపి ఆఫీస్ లో. సో కౌశిక్ రెడ్డిని అక్కడికక్కడే పోలీసుల పైన కౌశిక్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేసిన అనేటటువంటి నేపథ్యంలో కౌశిక్ రెడ్డి పైన పోలీసులు కేసు నమోదు చేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా నిన్న మనం నైట్ చూసినాం. అంటే పాడి కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఒక ఓవర్ యాక్షన్ ఎమ్మెల్యేగా పేరుగాంచిండు. ఎవ్వరికీ లేనటువంటి బాధ పాడి కౌశిక్ రెడ్డికి అయిపోయింది. మొన్న ఏం జరిగిందంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టులో దాఖలు చేశారు. అయితే హైకోర్టు ఆ పిటిషన్ స్వీకరించి కోర్టు పెద్ద ఎత్తున విచారణ చేపట్టింది. విచారణ తర్వాత తీర్పును రిజర్వ్లో పెట్టినారు. మొన్న తీర్పు హైకోర్టు ఇచ్చింది. ఆ తీర్పులో భాగంగా నాలుగు వారాల పాటు స్పీకర్కి టైం ఇస్తున్నాం. ఈ ముగ్గురు ఎమ్మెల్యేల వ్యవహార వ్యవహారంలో అనర్హత వేటు వేస్తారా లేకపోతే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశంలో ఎలాంటి డిసిషన్ తీసుకోబోతున్నారో కోర్టు దృష్టికి తెలియజేయండి. నాలుగు వారాల పాటు మీకు సమయం ఇస్తున్నాం అంటూ కూడా కోర్టు, హైకోర్టు ఏకంగా గడ్డం ప్రసాద్ సార్ చేతిలో, స్పీకర్ సార్ చేతిలో ఆ అంశాన్ని తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే గౌరవనీయులు హైకోర్టు ఇక్కడ ఇన్వాల్వ్ అయినప్పుడు కోర్టుని, చట్టాలను, న్యాయస్థానాలను గౌరవించాల్సినటువంటి బాధ్యత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా పాడి కౌశిక్ రెడ్డికి ఉంటుంది. కానీ కౌశిక్ రెడ్డికి ఇజ్జత్ లేకుండా అన్ని మర్చిపోయి, నేను ఎమ్మెల్యే అనేటటువంటి ఒక అంశాన్ని కూడా మర్చిపోయి అడ్డగోలుగా మొన్న గాజులు పట్టుకొని, చీర పట్టుకొని, జాకెట్ పట్టుకొని ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి ఇది కట్టుకోండి అని చెప్తున్నాడు, ఇవి వేసుకోండి, మీరు డ్యాన్స్ చేయండి అని చెప్తున్నాడు కౌశిక్ రెడ్డి. ఎంటైర్ బీఆర్ఎస్ పార్టీలో ముప్పై మూడు జిల్లాలు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఎవ్వరికి లేని బాధ పాడి కౌశిక్ రెడ్డికి వచ్చింది. ఇప్పుడు నిజంగానే అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది. ఎప్పుడైతే నాలుగు వారాల టైం ఇచ్చో నాలుగు వారాలు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే గడ్డం ప్రసాద్ సార్ ఏం చెప్పబోతున్నాడు? హైకోర్టు చెప్పింది, ఒకవేళ స్పీకర్ కనుక రెస్పాన్స్ చేయకపోతే, స్పీకర్ వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఏదైనా మలుచుకుంటే ఈ అంశాన్ని వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఏమన్నా స్టేట్మెంట్ ఇచ్చుకుంటే మేము ఈ కేసుని సుమోటోగా తీసుకొని మేమే తీర్పునిచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా హైకోర్టు చెప్పింది. హైకోర్టు అంత మంచిగా చెప్పినప్పుడు పాడి కౌశిక్ రెడ్డి నోరు మూసుకొని వినాలి కదా, నోరు మూసుకొని ఇంటికాడ కూర్చోవాలి కదా. లేనిపోని పంచాయతీ పెట్టుకొని పాడి కౌశిక్ రెడ్డి గాజులు అవి ఇవి పట్టుకొచ్చి పెద్ద ఎత్తున ఒక ఓవర్ యాక్షన్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. వాస్తవానికి అనర్హత వేటుకు సంబంధించి ఆల్రెడీ నడుస్తున్నది. దానిపైన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ నేతలు అందరూ వెయిట్ చేస్తున్నారు. అందరికీ లేనటువంటి బాధ పాడి కౌశిక్ రెడ్డికి వచ్చింది. అసలు పాడి కౌశిక్ రెడ్డి అంటేనే స్టార్టింగ్ నుండి వివాదాల care of address, over action కి కేర్ ఆఫ్ అడ్రస్. పాడి కౌశిక్ రెడ్డి దళిత ఏదైతే వాళ్ళ డ్రైవర్ని కొట్టిండని చెప్పి, ముదిరాజులను తిట్టిండని, ప్రభుత్వ అధికారులను బెదిరించిండని, మహిళా గవర్నర్ని పట్టుకొని అడ్డగోలుగా నోటికొచ్చినట్టు వాగిండు, తిట్టిండని చెప్పి కూడా ఆ మధ్యకాలంలో పెద్ద ఎత్తున చర్చలు నడిచినాయి. సంచలనంగా ఆయన పేరు మారింది. అవన్నీ చూసినాం. ఒక న్యూస్ ఛానల్కి సంబంధించిన కెమెరామ్యాన్ని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టిండని, వాళ్ళ కెమెరామ్యాన్ని కొట్టిండని, ఇవన్నీ అంశాలు తెరపైకి వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం చూసినాం. అదే హుజరాబాద్లో ఈయన చేసినటువంటి దందాన్ని కూడా మనం చూసినాం. హుజురాబాద్ ప్రజలని ఈయన ఏ విధంగా బ్లాక్మెయిల్ చేసినో ఆ సన్నివేశాన్ని కూడా మనం చూసినాం. అయితే ఈ పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి రాద్ధాంతం, పాడి కౌశిక్ రెడ్డి చేస్తున్నటువంటి ఓవర్ యాక్షన్ పైన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు పాడి కౌశిక్ రెడ్డి ఫోన్ చేసి మరీ తిట్టే ప్రయత్నం చేసిండట. వెంటనే ఇంటికి రమ్మని చెప్పి నిన్ననే చెప్పిండట. వెంటనే ఇంటికి రమ్మని నిన్న చెప్తే కౌశిక్ రెడ్డి పోలే. ఆఖరికి పొద్దుగాల కౌశిక్ రెడ్డి కేసీఆర్ వాళ్ళ ఇంటికి పోదాం అనుకునే మూమెంట్లోనే పోలీసులు కౌశిక్ రెడ్డిని అడ్డుకున్నారు. అరికేపూడి గాంధీకి ఇంటికి పోయే ముందు కౌశిక్ రెడ్డి ఫస్ట్ కేసీఆర్ ఇంటికి పోవాలి. కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కన్నా లేకపోతే కేసీఆర్కి సంబంధించిన నంది నగర్ ఇంటికన్నా ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి పోవాల్సిన అవసరం ఉంటుంది. కేసీఆర్ పాడి కౌశిక్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిండట. ఈ ఓవర్ యాక్షన్ బంద్ చేసుకోవాలి, ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవదని కూడా కేసీఆర్ చెప్పే ప్రయత్నం చేసిండట. నువ్వు చేయబట్టి పార్టీ పరువు పోతుందని కూడా పాడి కౌశిక్ రెడ్డికి కేసీఆర్ వార్నింగ్ ఇచ్చిందనే చర్చ కూడా వినబడుతున్నది. ఒకవేళ ఇట్లనే పాడి కౌశిక్ రెడ్డి ఓవర్ యాక్షన్ కొనసాగి పాడి కౌశిక్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు చేసింది అనుకో, ఆయన ఎమ్మెల్యే పదవి పైన కూడా కేసీఆర్ యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే కౌశిక్ రెడ్డి బీఆర్ఎస్లోకి వచ్చిన తర్వాత కొంత కౌశిక్ రెడ్డికి సంబంధించిన పేరు పెద్ద ఎత్తున వినబడుతున్నది. అందరు లీడర్ల కంటే ఈయన ట్రెండింగ్లోకి వస్తున్నాడు. ఆ ట్రెండింగ్ ఎట్లా గుడ్ విల్లో కాదు బ్యాడ్ విల్లో, అందరితో పంచాయతీలు పెట్టుకొని ఒక రచ్చని తెరలేపి బీఆర్ఎస్ పార్టీ పైన ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేటటువంటి రీతిలో పాడి కౌశిక్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఆయన వ్యవహార శైలి ఈ విధంగానే నడుస్తున్నది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కాబట్టి కేసీఆర్ పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే ఫస్ట్ ఇంటికి రమ్మని చెప్పిండట. సో కౌశిక్ రెడ్డి పైన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం కనబడతా ఉంది. పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి, నిన్న పాడి కౌశిక్ రెడ్డి పోలీసుల పైన చేసినటువంటి ఓవర్ యాక్షన్, మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యే పైన దాడికి దిగడానికి ఆయన రెడీ అవుతున్నటువంటి తీరు, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డి పైన యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది. స్పీకర్ గడ్డం ప్రసాద్ సార్ కూడా యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్ కనబడుతున్నది. కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి చెక్ పెట్టబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఎందుకంటే కౌశిక్ రెడ్డి పైన గతంలోనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వీళ్ళు ఆల్రెడీ పిటిషన్ దాఖలు చేసినారు. కౌశిక్ రెడ్డి హుజరాబాద్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు, వాళ్ళని బెదిరించిండు, ఒకవేళ నన్ను ఓడగొడితే నేను చచ్చిపోతా అని చెప్పడము, నన్ను ఓడగొడితే నా శివయాత్ర కండి నన్ను గెలిపిస్తే మనం విజయయాత్ర చేద్దామని చెప్పి వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టిండు, హుజరాబాద్ జనాలను చాలా ముప్పతిప్పలు పెట్టిండు అనేటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. ఆ అంశంలో కూడా పాడి కౌశిక్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి. మళ్ళీ వీళ్ళు ఖమ్మం పోయినటువంటి నేపథ్యంలో పాడి కౌశిక్ రెడ్డి అక్కడ తోపులాట జరిగిన నేపథ్యంలో హరీష్ రావు కారు పాడి కౌశిక్ రెడ్డి నడుపుతున్న నేపథ్యంలో ఒక కార్యకర్త కాలెక్కిచ్చిండు, కార్యకర్త కాలు కూడా విరిగింది, కౌశిక్ రెడ్డి డ్రైవ్ చేస్తున్నాడు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడ్డది. ఇవన్నీ కేసులు పాడి కౌశిక్ రెడ్డి పైన గతంలో నుండే పాత కేసులు కూడా ఉన్నాయి. తర్వాత అరకపూడి గాంధీ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. పాడి కౌశిక్ రెడ్డి బాత్రూంలోకి పోయి అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కోర్టుగా పనిచేస్తాడు, ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ కోర్టుగా పనిచేస్తాడు. పాడి కౌశిక్ రెడ్డి పెద్ద కోర్టు అని చెప్పి కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్న నేపథ్యంలో కేసీఆర్ కొంత పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి పైన, పాడి కౌశిక్ రెడ్డి ఓవర్ యాక్షన్ పైన సీరియస్ గా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. నిన్న రాత్రే కౌశిక్ రెడ్డిని పోలీసు విడుదల చేసిన తర్వాత, I mean వదిలేసిన తర్వాత పోలీస్ స్టేషన్ నుండి కౌశిక్ రెడ్డికి ఫోన్ వచ్చిందట, పోయే ప్రయత్నం చేయాలి. కానీ కౌశిక్ రెడ్డి పోలేదట. ఈ రోజు పొద్దున పోదాం అనుకున్నాడు, కానీ పోలీసులు వచ్చి అడ్డుకున్నారు. ఆయన ఇప్పుడు నేను కేసీఆర్ దగ్గర పోయేది ఉందని చెప్పి కౌశిక్ రెడ్డి చెప్పలేడు కదా. దాన్ని ఆయన పాజిటివ్ గా మలుసుకొని అరికెపూడి గాంధీ ఇంటికి పోతున్నా నన్ను వదిలిపెట్టు అంటున్నాడు. ఈయన పోవాల్సింది ఇప్పుడు కేసీఆర్ ఇంటికి పోవాలి, కేసీఆర్తో దొబ్బులు తినాలి. ఇప్పుడు ఈయన పొట్టు పొట్టు తిడతారు కేసీఆర్ ఈయన. ఇప్పుడు తిట్ల కోసం పోవాలి, ఆయన తిట్ల కోసం పోవాల్సింది అరికెపూడి గాంధీకి ఇంటికి అని చెప్పి చెప్తున్నాడు. అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించినారు. అక్కడ పెద్ద ఎత్తున పోలీసులు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసినాం. కౌశిక్ రెడ్డి ఎవ్వరు ఆపినా ఆగుతలేడు సారు, నేను పోవాలంటున్నాడు, ఇట్లా
చూస్తున్నారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారు.
నేను పోవాలంటున్నాడు.
మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మేము ఏమన్నా కూడా మమ్మల్ని బయటికి లోపలికి పోనిస్తలేదు. ఇలా ఇలా ఇది ప్రజాపాలన కాదు, మొత్తం పోలీసుల పాలన, కంచెల పాలన అయిపోయింది. ఇలా మేము పోతామంటే నన్ను పోనీయకుండా వందలాది మంది పోలీసులు నన్ను గుర్తు పెట్టి నన్ను అరెస్ట్ చేసి మీడియా సాక్షిగా చూడొచ్చు. ఏ విధంగా
సో ఈ విధంగా అక్కడ పాడి కౌశిక్ రెడ్డికి సంబంధించిన నివాసం దగ్గర పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది, పెద్ద ఎత్తున ఒక దుమారం కూడా కొనసాగుతున్న పరిస్థితి. హై టెన్షన్ వాతావరణం కూడా నెలకొంది. One forty four section Padi Kaushik Reddy ఇంటి దగ్గర, అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర కూడా పెట్టినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు సుమారు వంద నుండి నూట యాభై మంది ఈ రోజు అరెస్ట్ కావడం జరిగింది. పెద్ద ఎత్తున ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో నడుస్తా ఉన్నది. కౌశిక్ రెడ్డిని మాత్రం గేటు దగ్గరే ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాలు ఒక అడుగు కూడా ముందుకు పెట్టినీయకుండా కూడా పోలీసులు అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా చాలా క్లియర్ కట్ గా మనం చూస్తా ఉన్నాం. కేసీఆర్ పాడి కౌశిక్ రెడ్డి పైన సీరియస్ గా ఉన్నట్టుగా కొంత చర్చ వినబడుతున్నది. రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు అలాగే గ్రామ పంచాయతీ ఎన్నికలలో కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి వల్ల కొంత ఇబ్బంది కలగవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికలలో అధికారంలోకి రావాల్సిందే, ముప్పై తొమ్మిది సీట్లకు మనం పరిమితం అయిపోయినాం. తర్వాత పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రాలేదు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ పైన అహంకార పార్టీ అని చెప్పి, రెడ్డిల పరిపాలన అని చెప్పి, లేకపోతే వెలమల పరిపాలన అని చెప్పి, లేకపోతే ఆ కల్వకుంట్ల కుటుంబ పరిపాలన, ఈ పార్టీ ఒక అహంకార పూరితమైనటువంటి పార్టీ, పార్టీని నమ్మకూడదన్న ఒపీనియన్ లో తెలంగాణ ప్రజలు ఉండి పార్లమెంట్ ఎన్నికలలో కూడా మనకు సీట్లు రాలేదు. ఇదే కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి ఇలాగే ఉంటే ఇంకా వీళ్ళ బుద్ధి మారలేదు, వీళ్ళ తీరు మారలేదు, వీళ్ళు ఇంకా ఇట్లనే అహంకారంతో ఉన్నారు అనేటటువంటి ఒపీనియన్ లో ప్రజలు వస్తే రేపటి రోజు ఇబ్బంది కలగవచ్చు అనేటటువంటి అంశంతో కేసీఆర్ కౌశిక్ రెడ్డి పైన సీరియస్ యాక్షన్ తీసుకోబోతున్నట్టుగా కూడా పెద్ద ఎత్తున చర్చ వినబడుతున్నది. కౌశిక్ రెడ్డి పైన ఒకవేళ యాక్షన్ తీసుకొని ఈయన వ్యవహార శైలి పట్ల బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలాంటి వాళ్ళని తీసేస్తున్నాం అని ఇట్లా చెప్తే సో రేపటి రోజు బీఆర్ఎస్ ఒక మంచి ఆప్షన్ కలగవచ్చు, బీఆర్ఎస్ పైన ప్రజలకు ఒక మంచి ఒపీనియన్ కలగవచ్చు అనేటటువంటి ఒక అంశాన్ని కూడా కేసీఆర్ కొంత ఆలోచిస్తున్నా చర్చ కూడా వినబడుతున్నది. సో చూద్దాం కేసీఆర్ ఎలాంటి నిర్ణయాలు తెరపైకి తీసుకొస్తాడని.